ఆరోగ్యశ్రీ హాస్పిటల్ అధ్యక్ష, సుమారు 4600 కోట్లు బకాయి పడ్డది ప్రభుత్వం. అంటే ఈరోజు హాస్పిటల్స్ ఈఎంఐలు కట్టుకోలేక, డిస్ట్రిబ్యూటర్స్కి ఇవ్వలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు అధ్యక్ష. దీంతో మొన్నటి వరకు 3 నెలలు స్ట్రైక్ చేశారు. మళ్ళీ ఏప్రిల్ 1 నుంచి స్ట్రైక్లో వెళ్తున్నారు ఆ ప్రైవేట్ హాస్పిటల్స్ అండ్ కార్. ఇందులో దీని జరుగుతున్నది ఏంటంటే సార్, ముఖ్యంగా పేదవాడికి వైద్యం జరగలేదు అధ్యక్ష. అది పెద్ద సమస్య ఈరోజు. ఎందుకంటే కనీసం 5% 10% ఇస్తే హాస్పిటల్ నడుస్తుంది. ఎందుకంటే 80% of medical care given by small hospitals, 20% only corporate hospitals. కానీ ఇందులో ఏంటంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమాత్రం బకాయిలు చెల్లించపోగా దీంట్లో హాస్పిటల్ చాలా గందరగోళంలో ఉంది. అందువల్ల పేషెంట్ని రిజెక్ట్ చేసే పరిస్థితి వచ్చేసింది. 1వ తారీఖు నుంచి కంటిన్యూస్ స్ట్రైక్లో వెళ్తున్నారు. కానీ ఎన్నిసార్లు పోయిన 3 నెలలు స్ట్రైక్ చేసినప్పుడు కూడా గవర్నమెంట్ పెద్ద స్పందన లేదు. కాబట్టి ఇది బకాయిలు తీరిస్తే కానీ ప్రజలు, మామూలు ప్రజలకు వైద్యం అందని పరిస్థితి. దయచేసి బకాయిలు ఎప్పుడు తీరుస్తారు, 4600 కోట్లు ఎప్పుడు తీరుస్తారు, నేను మీ ద్వారా అడుగుతున్నాను.
ఓకే మంత్రి గారు, మీరు అడుగుతారా?
ఈహెచ్ఎస్కి సంబంధించి బకాయిలు ఎక్కువ ఉండటం వల్ల కార్పొరేట్ హాస్పిటల్స్ ఉద్యోగ ఉపాధ్యాయులకి ట్రీట్మెంట్ చేయడానికి నిరాకరిస్తూ మెడికల్ రియంబర్స్మెంట్లో చేస్తున్నారు ముందుగానే చేసి. అదే బకాయిలకి సంబంధించి ఎంత అయితే చెల్లిస్తున్నామో చెప్పారు. నాకు ఇంకో ప్రశ్న ఏంటంటే అధ్యక్ష, ఈ రాష్ట్రంలో ఉన్న ఉద్యోగ ఉపాధ్యాయుల నుంచి ఈహెచ్ఎస్ ద్వారా రాష్ట్ర ట్రస్ట్కి ఎంత మినహాయింపు ద్వారా వచ్చే జమలు మొత్తం ఎంత అనేది ప్రశ్న అధ్యక్ష. అదేవిధంగా ఈహెచ్ఎస్ అమలు చేయడానికి గతంలో జిల్లా స్థాయిలోను రాష్ట్ర స్థాయిలోనే ఒక కోఆర్డినేషన్ కమిటీ ఉండేది. సివిల్ స్టాఫ్ కౌన్సిల్ సభ్యత్వం కలిగినటువంటి సంఘాలు మరియు అక్కడ హాస్పిటల్ యాజమాన్యంతో సమావేశాలు, మంత్లీ సమావేశాలు జరిగి ఏమైనా ల్యాప్సెస్ ఉంటే దాని మీద డిస్కషన్ జరిగేది. ఆ కమిటీని మరలా పునరుద్ధరిస్తారా లేదా అనేది నా ప్రశ్న అధ్యక్ష. అదేవిధంగా ఎయిడెడ్ సిబ్బందికి, అంటే ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి సంబంధించి ఎయిడెడ్కి సంబంధించి వాళ్ళకి ఈహెచ్ఎస్ కార్డు స్కీమ్ అమలు చేయట్లేదు. రిటైర్డ్ అయిన తర్వాత మాత్రమే వాళ్ళకి అమలు చేస్తా ఉన్నారు. వాళ్ళకి అమలు చేస్తున్నారా లేదా అనేది నా ప్రశ్న అధ్యక్ష.
మంత్రి గారు.